హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి ఒక ఏపీలో ప్రభుత్వ అంటే రిటైర్ అయినటువంటి ఒక ప్రభుత్వ పెన్షనర్ యొక్క ఆవేదన అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నేను మే నెలలో అయితే రిటైర్ అయ్యాను. ఇంతవరకు నా జీపీఎఫ్ ఫైనల్ అమౌంట్ కానీ, గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ నలభై శాతం అమౌంటు, పది మంత్స్ అంటే టెన్ మంత్స్ సరెండర్ అమౌంట్ ఒక్కటి కూడా రాలేదు. అవి అన్నీ కూడా నా కష్టార్జితమే. నేను ఏమైనా నేను చేసిన లోన్స్ తీర్చమన్నానా? నాకు ఉచితంగా ఇల్లు కట్టించమన్నానా? ఉచితంగా పెన్షన్ కావాలి అన్నానా? నాకు ఇంటికి కరెంటు బిల్లు ఉచితంగా కట్టమన్నానా? నాకు తక్కువ రేటుకి గ్యాస్ సిలిండర్ కావాలి అన్నానా? నా భూమిని పండించడానికి ఎకరాకి ఉచితంగా పదహైదు వేలు కావాలి అన్నానా? నా పొలానికి ఉచితంగా కరెంటు కావాలి అన్నానా? నేను ఉచితంగా గొర్రెలు, మేకలు, పందులు, బర్రెలు కావాలని అడిగానా? వీటిలో ఏది నాకు ఉచితంగా ఇవ్వలేదు. నేను ట్యాక్స్ కట్టినాను, ఎగగొట్టలేదు. నా సంపాదన అంతా కూడా ప్రభుత్వ లెక్కే. నా పిల్లలకి స్కాలర్షిప్ లేదు. లక్షలు అప్పులు చేసి ఫీజులు కట్టి చదివించుకున్నాను. అప్పులు చేసి పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాను. నేను నా కొడుకుకి సైకిల్పై వెళ్ళి ఇంజనీర్ కాలేజీలో ఫీజు కడితే నాతో కారులో వచ్చిన వ్యక్తి ఫీజు కట్టలేదు. కారణం తెల్ల కార్డు నాకు లేదు. చివరికి ఇల్లు కట్టుకుందాము, ఒక అర ఎకరం పొలం కొందాము అంటే డబ్బులు లేవు. నేను కష్టం పడి రాత్రి పగలు డ్యూటీలు చేశాను. నా జీవితంలో సగం రాత్రులు రాత్రి డ్యూటీలోనే గడిపి గడిపేశాను. ఎంతో కష్టం పడి ప్రభుత్వానికి, ప్రజలకి సేవలందించాను. జీవితం అంతా కూడా కష్టపడ్డాను. నేను కష్టపడి దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు కూడా ఇవ్వ ఇంకా ఇవ్వ ఇవ్వకపోతే ఎలా చెప్పండి? నిజంగా ఎంతమంది ఉచితాలకు అర్హులు? ఎత్తైనా ఎంతైనా కూడా ఇచ్చుకోండి, మేము వద్దనట్లేదు. కానీ దయచేసి మావి మాకు ఇవ్వండి. మేము ఓట్లు వేశాము, మమ్మల్ని మనుషులుగా గుర్తించండి. పనికిరాని ప్రభుత్వం బానిసలుగా భావించకండి. మా మీద కూడా కొంచెం దయ చూపించండి. రిటైర్ కాబోయే ఉద్యోగులారా, మీరు కూడా అందరూ కూడా ఆలోచించండి అని చెప్పి ఒక సగటు ఉద్యోగి ఆవేదన అండి ఇది. ఈ విధంగా అయితే ఆవేదన అయితే చెందుతున్నారు. వారికి రావాల్సినటువంటి సొమ్ము ఏది కూడా జమ కాలేదని. ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ని అయితే జమ చేయాల్సి అయితే ఉందండి. ఖచ్చితంగా వారు కష్టార్జితమే, కానీ వారు ప్రభుత్వం నుంచి ఉచితంగా ఏవి కూడా ఆశించటం లేదు. కాబట్టి వారు పనిచేసిన దానికి ఖచ్చితంగా రావాల్సిన అమౌంట్ని అయితే ప్రభుత్వం లెక్క కట్టి ఇవ్వవలసిందే. ఇది అంటే మినిమం ఉద్యోగులకు ఇవ్వాల్సిన గౌరవం అండి ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.